Bakti sadhanam సాహితీవేత్తలకు నమస్కారం. రాగి, వెండి, స్వర్ణ, కంచు అన్యార్థంలో వాడుతూ స్వేచ్ఛా ఛందస్సులో అర్ధనారీశ్వర తత్వాన్ని నారదుడు విష్ణువునకు చెప్పినట్టు చక్కటి పద్యాన్ని అందివ్వగలరని కోరుచున్నాను. హరి ఓం స్వస్తి. నా పేరు రాధాకృష్ణ పండరి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. ఈనాటి సాహిత్యాంశం దత్తపది పరమేశ్వరుడి వర్ణన. నా యొక్క పద్యం. అతడు విరాగి అయినను మహాత్ముడు శంభుడు లోకరక్షకుండు అతుల మహామహోన్నతుడు అనంత యశస్వియు వెండికొండపై సతతము నుండు దేవరా విశాల మనస్వియ వచ్చే కంచుయై ఇతరము కోరడెన్నడును మహేశుడు చూడుమా స్వర్ణదీధితి, మహేశుడు చూడుమా స్వర్ణదీధితి. స్వస్తి. ధన్యవాదాలు.
Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులందరికీ నమస్కారం. ఈనాటి దత్తపది రాగి, వెండి, స్వర్ణ, కంచు ఈ పదాలతో అర్ధనారీశ్వర తత్వాన్ని కోరారు. లౌకికుల దృష్టిలోన బైరాగిగాంచి ఈశుడన దురితముల బ్రో వెండిపోవు స్వర్ణదీధరుగొలువ శుభంబుగలుగు అర్ధనారీషు ప్రేమనా కంచుదలతు. మైలూరు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు.